శ్రీ గురుభ్యో నమః. మీరు చేసే ఉద్యోగంలో ఉన్నతమైన స్థితి రావాలన్నా, ప్రమోషన్ రావాలన్నా, మీకు మంచి కీర్తి ప్రతిష్టలు కలగాలన్నా ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీని ఫాలో అవ్వండి. ఇది చాలా మంచిది. ఆదివారం రోజు సూర్యోదయం పూర్వమే నిద్ర మేలుకుని స్నానాధికాలన్నీ పూర్తి చేసుకుని ఒక అరిటాకు తెచ్చుకుని అరిటాకులో ముందు రోజే నానబెట్టుకున్న శనగలు వేసి శుభ్రంగా కడిగేసి అరిటాకులో వేసుకుని దానిపైన ఒక పావు కేజీ బెల్లం ముక్కలుగా చితక్కొట్టి ఆ శనగల పైన బెల్లాన్ని పెట్టాలి. ఆ బెల్లం పైన ఒక 5 తులసి దళాలు, రెండేసి ఆకులు ఉన్నవి 5 తులసి దళాలు ఆ బెల్లం పైన పెట్టాలి. మీరు తూర్పు ముఖంగా కూర్చుని, మీకు ఎదురుగా అరిటాకు ఉంటుంది, మీకు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఆదిత్య హృదయ పారాయణ 11 సార్లు చేయాలి. ఆదిత్య హృదయ పారాయణ 11 సార్లు చేయాలి. చేసిన తర్వాత ఆ ఆకు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేయాలి. 3 సార్లు ప్రదక్షిణ చేసి సూర్యనారాయణమూర్తికి మనసారా నమస్కారం చేసుకుని ఆ ఆకుని చిరిగిపోకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆవుకి తినిపించాలి. ఆ తులసి దళాలు, బెల్లం, ఆ శనగలు అరిటాకుతో పూర్తిగా ఆకుతో శుద్ధ ఆవు తినేదాకా అక్కడే ఉండాలి. ఉండి గోవుకి మళ్ళీ ప్రదక్షిణ చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయాలి. ఆ రోజంతా చక్కగా ఉపవాసం ఉండి చంద్రోదయాన్ని చూసి ఆ రోజు ఇంకా ఉపవాస దీక్షని విరమించాలి. ఇలా 21 ఆదివారాలు చెయ్యాలి. చేస్తే మీకు మంచి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మీరు చేసే ఉద్యోగంలో ఉన్నతమైన స్థితి కలుగుతుంది. చక్కగా ప్రమోషన్ అది కూడా వస్తుందన్నమాట. ఇది మంచి రెమెడీ. చాలామంది చేశారు, మంచి ఫలితాలను కూడా చూసి నాకు చెప్పారు. మీరు కూడా చక్కగా ఆచరించండి. శుభం, విజయోస్తు.